Yeah, hi, my name is Dharma Mahesh. మీ అందరికీ యాక్టర్గా తెలుసు, ఎంటర్ప్రెన్యూర్గా నేను ఎప్పుడు మాట్లాడలా. ఇవాళ గిస్మత్ అనే రెస్టారెంట్ని రీనేమ్ చేస్తున్నాం Jismat కింద. Because J for Jismat is because J for Jagadhwaja. ఇవాళ ఇది ఈ నేమ్ లాంచ్ చేయడానికి కారణం ఇవాళ నా సన్ బర్త్డే, జగద్వజ జగద్వజ బర్త్డే. సో అందుకే నేను నేమ్ ఇవాళే లాంచ్ పెట్టాను. Jismat రెస్టారెంట్స్ ఇప్పుడు ప్రజెంట్ ఫస్ట్ అమీర్పేటలో ఇప్పుడు మేము లాంచ్ చేస్తున్నాం. ఇంకా ఫాలో అప్ ఇంకా గుంటూరు, దిల్సుఖ్ నగర్, గౌల్దొడ్డి, ఇంకా వరుసగా అన్ని బ్రాంచెస్ కూడా మారుతాయి. ఇదొక మంచి అప్గ్రేడ్, నేను చేసే అప్గ్రేడ్. కస్టమర్స్కి చాలా హ్యాపీగా ఇక్కడికి వచ్చి స్పెండ్ చేసి వాళ్ళకి Jismat అనే నేమ్ గుర్తుకు రాగానే వాళ్ళ టేస్ట్ బడ్స్ వాళ్ళ టేస్ట్ బడ్స్లోకి మా ఫ్లేవర్ రావాలి. అట్ the same time ఒక ఫాదర్ అండ్ సన్ ఎమోషన్ కూడా గుర్తుకు రావాలి. అండ్ మీరందరూ మా Jismat ఫ్యామిలీలోకి రావాలని కోరుకుంటున్నాను. ఇండియాలో ఎక్కడా లేని డిషెస్ నేను అందరికీ మా కస్టమర్స్కి పరిచయం చేయబోతున్నాను. అట్ the same time ఈ అప్గ్రేడ్లో taste, quality, everything will be upgraded. And మెయిన్గా కస్టమర్ సాటిస్ఫాక్షన్ నాకు ఇంపార్టెంట్. నేనేం పెద్ద బిజినెస్ అవి ఇవి ఏం చదువుకోలేదు, బట్ నాకు ఒకటి తెలుసు, కస్టమర్ సాటిస్ఫై అయితే చాలు, మనీ దాని వెనకాల అదే పరిగెత్తుకుంటూ వస్తుంది. సో Gismat అనేది లీగల్గా లీగల్గా నేనే ఓనర్ అండి. ఇంటలెక్చువల్ ప్రాపర్టీ మీరు గవర్నమెంట్ ఇంటలెక్చువల్ ప్రాపర్టీకి చెక్ చేసుకున్న నా నేమే ఉంటుంది. But there is no more Jismat, Gismat, only Jismat. J for Jagadhwaja, J for Jismat. దీనికి కూడా లీగల్ ఓనర్ నేనే. అండ్ మా దీని ఓనర్ నా సన్. అండ్ ఎయిటీన్ ఇయర్స్ వరకు నేను గార్డియన్ కింద ఉంటా ఈ Jismat బ్రాండ్కి. అండ్ ఆఫ్టర్ నా సన్ చూసుకుంటాడు. ఇప్పుడు జిస్మత్గా ఫస్ట్ ఈ బ్రాంచే ఇప్పుడు మనం స్టార్ట్ చేస్తుంది. ఇంకా ముందు ముందు మీకు ఆల్ బ్రాంచెస్ ఈవెంట్స్ జరుగుతాయి, మీరు అందరూ కూడా వస్తారు, మనందరం కలిసి సెలబ్రేట్ చేసుకోవాలి.
లీగల్గా చాలా క్లియర్గా ఎస్టాబ్లిష్ చేయడం కోసం ఇప్పటి వరకు అన్ని బ్రాంచ్లు కూడా ప్రొప్రైటర్షిప్గా ఉండేవి. సో దాన్ని రిజాల్వ్ చేయడం కోసం ఇప్పుడు Gismat రెస్టారెంట్స్ ప్రైవేట్ లిమిటెడ్గా ఆర్సీకి అప్లై చేస్తున్నాము. ఆల్రెడీ మినిస్ట్రీ ఆఫ్ కార్పొరేట్ అఫైర్స్లో నేమ్ అప్రూవల్ అయిపోయింది. వన్స్ ఆర్సీ ఇష్యూ ఇష్యూ అయిపోయిన తర్వాత మిగతా ప్రొప్రైటర్షిప్లో ఉన్నటువంటి అన్ని బ్రాంచ్లు కూడా సింగిల్ ఎంటిటీ కింద, ప్రైవేట్ లిమిటెడ్ కింద తీసుకోవడం జరుగుతూ ఉంటుంది. అండ్ ఇప్పటికీ కూడా Dharma Mahesh గారి పేరు ఇంటలెక్చువల్ ప్రాపర్టీ రైట్స్లో Gismat బ్రాండు తనకే ఉంది అండ్ Jismat బ్రాండు కూడా తనకే ఉంది. కాబట్టి ఇప్పుడు తన కొడుకు మీద ఉన్నటువంటి ప్రేమతోటి దాన్ని లాఫుల్గా వాళ్ళు ఇవ్వాలని డిసైడ్ అయ్యారు. కాబట్టి బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ని పెట్టి, ఇప్పుడు అతను మైనర్గా ఉన్నాడు, టూ ఇయర్సే ఉంది కాబట్టి బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ని పెట్టి దీని డెవలప్మెంట్ చూసుకొని ఒక ఏజ్ వచ్చిన తర్వాత తనకి లాఫుల్గా హ్యాండ్ ఓవర్ చేసుకునేటట్టు ఎంఓఈస్ అన్ని కూడా ప్రిపేర్ చేస్తూ ఉన్నాము. ఇక ముందు ఎవరైనా జిఎన్ఏ లెటర్ని మిస్యూజ్ చేసినా కానీ లీగల్గా వాళ్ళ మీద కేసెస్ ఫైల్ చేసేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే until unless Dharma Mahesh is only the person who is having the intellectual property rights. Even media persons మీరందరూ కూడా పబ్లిక్ డొమైన్లో చెక్ చేసుకునేటువంటి ఫెసిలిటీస్ ఉన్నాయి. మదర్కి రైట్ ఉంటుంది, ఫాదర్కి రైట్ ఉంటుంది.
ఫాదర్కి రైట్ ఉందని ఇప్పుడు తను ఆల్రెడీ అడిగారు, పంపించలేదు అని చెప్పారు. సో అది వాళ్ళ personal family dispute. Now it is the press meet is going about only Jismat. ఈరోజు బర్త్డే కాబట్టి తను హ్యాపీగా సెలబ్రేట్ చేసుకుంటున్నాడు. ఆ హ్యాపీనెస్లో ఉండనివ్వండి. ఈ ఈ హ్యాపీనెస్లోనే జేగా మార్చాడు, ఇంత గ్రాండ్గా లాంచ్ చేశాడు. అండ్ మిగతా బ్రాంచెస్ అన్నీ కూడా జే లెటర్ తోటి, అంటే జిస్మత్కి, అంటే ఒక ఫాదర్కి సన్కి ఉండే ఎమోషన్ తోటి దీన్ని లీగల్గా ఎలా శాంక్టిటీ ఉంటుంది అనేది మేము వర్కౌట్ చేసి ప్రాపర్గా ఇంప్లిమెంట్ చేస్తాం.
Happy birthday to the Jagadhwaja. Jagadhwaja hundred years అతను చక్కగా హ్యాపీగా ప్రమోటెడ్గా అతను డెవలప్ అవ్వాలని, పెరగాలని, మంచి పొజిషన్ రావాలని మా మనవడిని కోరుకుంటున్నా. మా మనవడికి ఎవరి దయా దాక్షిణ్యాలు, ఎవరి పంచాయతీలు, ఎవరి సెటిల్మెంట్లు, ఎవరో ఇచ్చే దానాలు, వాటాలు అక్కర్లేదు. మా మనవడికి ఎవరు దయతో ఇచ్చే వాటాలు కానీ, లేకపోతే పంచాయతీలు చేసి ఇచ్చే వాటాలు కానీ ఏమీ అక్కర్లేదు. He solo he solo owner in three states in future, Andhra Pradesh, Telangana and Bengaluru. And at the same time we are going to develop Jagadhwaja's brand at America and London also in few months. So ఇప్పటి వరకు జిస్మత్ లిమిటెడ్గా ఉంది. ఫ్యూచర్లో చాలా చాలా అంటే చాలా అవేర్గా ఇండియాలోనే కాకుండా అబ్రాడ్లో కూడా J for Jismat, Jagadhwaja Jismat develop అవుద్ది, చాలా ఇంప్రూవ్ అవుద్ది, చాలా కంఫర్ట్గా మన కస్టమర్లకి ఉంటుంది. కస్టమర్ సాటిస్ఫాక్షన్ ఇచ్చే రకంగా మా మనవడి తరపున నేను హామీ ఇస్తున్నాను. Thank you.